Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, ఇగో మా ఇంట్లో చిన్న ఫంక్షన్కి కూరగాయలకు వచ్చాను. ఇగో కూరగాయలు అయితే రెండు మూడు రకాలు అయితే తీసుకున్నాము. ఇగో పప్పు కోసం అయితే రెండు మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇగో నాన్ వెజ్కి అయితే కొత్తిమీర పుదీనా కూడా తీసుకున్నాను. అలానే కొన్ని ఇసరాంటలు కూడా తీసుకున్నాము. అల్లం ఎల్లిగడ్డ, కొన్ని కిరాణా సామాన్ కూడా తీసుకున్నాము. ఇక ఎలానో చిన్న వంటనే కాబట్టి మా ఆవిడనే వంట చేయడం స్టార్ట్ చేసింది. ఇక ఫస్ట్ అయితే బగారా రైస్ అయితే వేయడం స్టార్ట్ చేసింది బయట పెట్టి పోయి. ఇక బగారా రైస్ అయితే రెడీ అయింది. అలా పనిలో పని చికెన్ ఫ్రై కూడా చేసేసింది. ఇక లోపలైతే కూరగాయల ఐటమ్ అయితే వండుతుందండి చిన్న స్టవ్ మీద. ఇక పప్పు అయితే విజిల్ అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా బయట అయితే మా ఆవిడ నాన్ వెజ్కి అయితే పోపు వేస్తున్నది. ఇదైతే మటన్ కోసం అండి. ఇక ఇంట్లో పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. పిల్లలు అంటేనే కొంచెం సందడి ఉంటుంది. చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా పిల్లలు ఉంటేనే కొంచెం హడావిడిగా ఉంటుంది. వాళ్ళు లొల్లి చేస్తుంటే కొంచెం ఫంక్షన్ జరిగినట్టు కూడా ఉంటుంది. ఇక మా అన్న పిల్లలు, మా బామ్మర్ది పిల్లలు ఇలాగైతే లోపల ఆడుకుంటున్నారు. ఇక మా వాళ్ళు అయితే బయట వంటలు అయితే ప్రిపేర్ చేస్తూనే ఉన్నారు. ఇట్లయితే కూరగాయల ఐటమ్స్ అయితే అయిపోయినాయి వండడం. ఇక బయట అయితే మా ఆవిడ నాన్ వెజ్ ఐటమ్స్ అయితే బయట సైడ్ వండుతున్నది. బయట మటన్ వేసినది. మటన్ అయితే గుమగుమలాడుతుంది. ఇంట్లో దాకా స్మెల్ వస్తున్నది. మటన్ అయితే ఆల్మోస్ట్ ఉడికేసింది. ఇందులో ఒక కారం ఒకటి వేసుకుంటే అయిపోతుంది. ఇక మటన్ కూడా అయిపోయింది. అన్ని ఐటమ్స్ అయితే వండడం అయిపోయింది. అన్నీ ఒక దగ్గర పెట్టేసినామండి. ఇక తలా ఒక చేయి వేయడం వల్లనే వంటలు అయితే త్వరగా అయితే అయిపోయినాయి. ఇక గిన్నెల నుంచి అయితే ఐటమ్స్ కొన్ని కొన్ని తీసి పక్కకు పెట్టి ఇక పిల్లలకైతే ఫస్ట్ పెట్టేసామండి. ఆకలితో ఉంటారు కదా, ఆడుకొని ఆడుకొని ఉంటారు కాబట్టి వాళ్ళకు ఆకలి అవుతుందంటే వాళ్ళకు అయితే ఫస్ట్ పెట్టేసామండి. అదేవిధంగా పెద్దవాళ్ళకు కూడా పెట్టేసినాము. ఇక ఇదైతే ఫస్ట్ టైం మా ఆవిడ చేయడము, ఇంతమందికి వంట వండడం అయితే. ఇక అందరు తిన్నాక ఇక మా వాళ్ళు టైం ఉందని ఇక పిండి వంటలు అయితే స్టార్ట్ చేశారండి. ఇవైతే బచ్చాల కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక వంటలు చేసినంత సులువుగా అయితే పిండి వంటలు చేయడం అయితే ఎంత తొందరగా అయితే కావు. ఇది కూడా తలా ఒక్కొక్క వేసి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ కూడా తలా ఒక్కొక్క చేసి అయితే బచ్చాలు అయితే స్టార్ట్ చేసారు చేయడం. ఇక ఒకరు ముద్దలు చేస్తుంటే ఇంకొకరు పిండిలో అది పెట్టేసి ఇక రాకడం అయితే స్టార్ట్ చేశారు. ఇక ఒక పక్క మా వాళ్ళు కాలుస్తుంటే ఇక పిల్లలు అయితే ఒక్కొక్క అప్ప తీసుకుపోయి తినేస్తున్నారు వేడివేడిగా. ఇక మా వాళ్ళకైతే అర్థమైంది వంటలు చేసినంత ఈజీగా పిండి వంటలు చేయడం అయితే పాసిబుల్గానే ఇప్పుడైతే మా వాళ్ళకైతే అర్థమైంది. ఉదయం వంట అయితే రెండు గంటల్లో ఫినిష్ చేశారు. ఈ పిండి వంటలు వచ్చేసి మూడు గంటల సేపు అయిందండి. వాళ్ళకు చేయడం చాలా ఇది అయితే చాలా రిస్క్ అని వాళ్ళకు కూడా అర్థమైపోయిందండి. ఇక చివరికి వచ్చేసరికి అయితే బచ్చాలు అయితే కొన్ని మిగిలిపోయినాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్ని. సరేనా ఫ్రెండ్స్, బాయ్.